పితామహులు ఎస్ఆర్ రంగనాథన్ గారి చిత్రపటానికి మరియు చదువుల తల్లి సరస్వతి దేవి చిత్రపటానికి పూలమాల అలంకరించి ఈ సందర్భంగా పాఠకులను ఉద్దేశించి సార్ మనకు ఒకటి ఒక సందేశం ఇచ్చినారు. పూర్వకాలంలో మన లైబ్రరీ ఇలా ఉండేది కాదు, ఈ రోజుల్లో చాలా మెరుగ్గా రెండు వేల ఇరవై ఐదు శనివారం పుస్తక ప్రదర్శనకు ముఖ్య అతిథిగా మన చైర్మన్ గారు విచ్చేసి ఆ పుస్తక ప్రదర్శనలో ఏ ఏ బుక్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి పాఠకులను ఉద్దేశించి ప్రసంగం చేసినారు, జరిగింది సార్. తర్వాత పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మెడిటేషన్ కార్యక్రమం, మన విద్యార్థులందరినీ ఒక మెడిటేషన్ కార్యక్రమం.
అదేవిధంగా మిగతా కాంగ్రెస్ నాయకులందరికీ, గ్రంథాలయ ఇక్కడ లైబ్రేరియన్ శ్యామ్ సుందర్ గారికి, మిగతా లైబ్రరీలో వర్క్ చేసే కుటుంబ సభ్యులందరికీ, ఇక్కడ నా ముందున్న నా స్నేహితులైతేంది, సోదరులైతేంది, సోదరుమణులైతే అందరికీ పేరు పేరున నమస్కారాలు. వాస్తవంగా గ్రంథాలయం అంటే ఒక పవిత్రమైన స్థలం. మనము పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి నేను అనుకుంటా, అంటే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి ఈ వారోత్సవాల కార్యక్రమం చేస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా అయితే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం నుంచి ఈ గ్రంథాలయ వారోత్సవాల కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. మొట్టమొదటిగా అమెరికాలో ఏప్రిల్ రెండో వారంలో నిర్వహిస్తారు అక్కడ ఆ దేశంలో. మన దేశంకి వచ్చేసరికి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు దేశ మొట్ట- మొట్టమొదటి ప్రధానమంత్రి. వారి చనిపోయిన తర్వాత వారి పేరు మీద మనం పద్నాలుగు నవంబర్ నుంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకు నెహ్రూ గారు ఇంపార్టెంట్ అంటే డిస్కవరీ ఆఫ్ ఇండియా ఎంతమంది చదివారా డిస్కవరీ ఆఫ్ ఇండియా? చాలా ఆ రోజు నెహ్రూ గారు ఆ రోజు నలభై రెండు సంవత్సరంలో జైల్లో ఉన్నప్పుడు స్వాతంత్ర సమరయోధం జరిగిన ఉపనిషత్తులు, వేదాల నుంచి ఆయన సంపాదించిన జ్ఞానాన్ని మోడర్న్ ఇండియాకి పునాదులు వేసిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ గారు. అందుకోసమే ఆయన పుట్టినరోజు సందర్భంగా బాలల దినోత్సవం చేసుకుంటూ వారోత్సవాలు చేసుకోవాలని ఆ రోజు ప్రభుత్వం నిర్ణయించింది. ఇది వాస్తవం మనం ఆలోచన చేస్తే మీరు అందరూ అనుకోవచ్చు, ఎందుకు వారోత్సవాలు చేస్తున్నాం, ఎందుకు ఈ కార్యక్రమాలు చేస్తారు అని అంటే, బడి పిల్లలు చాలా మంది వాళ్ళు ఏంటంటే లైబ్రరీకి పోరు. ఎందుకంటే లైబ్రరీలో చదువుకునే వాళ్ళందరూ కూడా యుక్త వయసులో, కాలేజ్ వయసులో ఉన్న పిల్లలు ఉంటారు. వాళ్ళందరూ పోటీ పరీక్షలకని ఇంకో పరీక్షలకని చెప్పి పెద్దవాళ్ళు వస్తూ ఉంటారు లైబ్రరీలకు. అయితే పిల్లలు లైబ్రరీలకు వచ్చే సాహసం చేయరు. అయితే వాళ్లకు ఇలాంటి చిన్న చిన్న పోటీలు పెట్టి మ్యూజికల్ చైర్స్ అని, ముగ్గుల పోటీలని, అలా వాళ్ళని మనం ఈ ముగ్గులో దింపుతాం. ఎందుకంటే వాళ్ళని లైబ్రరీకి తీసుకొస్తే జ్ఞానంతో పాటు క్యారెక్టర్ పెరుగుతుంది. ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటారంటే, ఓ లైబ్రరీ అంటే it's a place of books అంటారు. నేను it's a place of lives అంటారు. ఎందుకంటే చాలా మంది కులాలకు మతాలకు అతీతంగా సమాజంలో ఎకనామిక్ స్ట్రేటా డిఫరెంట్, బీదవారు ఉంటారు, ధనికులు ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు అందరూ కలిసే ఒక మంచి ఆలోచనతో కూడి కూడుకున్న ప్రదేశమే లైబ్రరీ.
నిరుద్యోగ యువతకు ఏదైతే గ్రంథాలయంలో గ్రంథాలయంలో చదువుకుంటూ దీంట్లో దీని సపోర్ట్ తోటి ఉద్యోగాలు సంపాదించుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో వచ్చిన విద్యార్థి విద్యార్థులందరూ కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియపరుస్తూ, నేను వక్తగా కాదు కానీ కొన్ని ప్రాక్టికల్ విషయాలు మాట్లాడతా. ఈ సూర్యాపేట పట్టణంలో ఈ గ్రంథాలయానికి ఒక చరిత్ర ఒక వంద సంవత్సరాలు అంటారు. నా చిన్నతనం చూసినా కూడా ఈ గ్రంథాలయం ఎప్పుడు కూడా బిజీగానే ఉండేది. విద్యార్థిని విద్యార్థులు దీంట్లో చాలామంది పెద్దవాళ్ళు కూడా పేపర్ చదువుకోవడానికి ఇక్కడికి వచ్చేవాళ్ళు. మేము కూడా ఆ రోజు నేనేమొచ్చి చదువుకుని లేదు కానీ వస్తా వచ్చిపోయేవాడిని. దీంట్లో అటు మూలకు ఒక డయాస్ ఉండే. అప్పుడప్పుడు గ్రంథాలయంలో సంవత్సరానికో ఏదో ఆటల నాటక పోటీలు నిర్వహణ ఉంటా ఉండే. స్కూల్స్ నుంచి నేను కూడా ఇక్కడ నాటక పోటీల్లో నేను కూడా పార్టిసిపేట్ జర పార్టిసిపేట్ చేయడం జరిగిందని కూడా ఒకసారి గుర్తు చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ క్వశ్చన్ గుర్తొచ్చింది కాబట్టి నేను తెలియపరుస్తా ఉన్నాను. మా నాన్నగారు కూడా ఒక మంచి మ్యాథమెటిక్స్ టీచర్. ఇక్కడ ఈ ఊర్లో పంతొమ్మిది వందల యాభై యాభై ఐదు ప్రాంతం నుంచి రెండు వేల సంవత్సరం వరకు కూడా మా నాన్నగారు ఇక్కడ లెక్కల టీచర్గా ఒక ప్రసిద్ధి చెందిన వ్యక్తి. మా నాన్నగారి పేరు కొప్పుల మధుసూదన్ రెడ్డి. కానీ ఆయన అందరూ కూడా లెక్కల మధుసూదన్ రెడ్డి అనేవారు. ఎందుకంటే లెక్కల మధుసూదన్ రెడ్డి ఫేమస్. ఈ సూర్యాపేట హైదరాబాద్ వరకు కూడా మా నాన్నగారి పేరు ఆ రోజుల్లో తెలుగులో లేరు, ఈరోజు కొత్త పిల్లలు లేకపోతే ఎవరుగా అంత పేరుగాంచిన వ్యక్తి మా నాన్నగారు. వారి గుర్తుగా గతంలో కూడా రెండు వేల ఆరేడు సంవత్సరాలు అనుకుంటాను, రెండు వేల తొమ్మిది పది సంవత్సరంలో మన ప్రియతమ నాయకులు దివంగత మాజీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారు ఈ గ్రంథాలయానికి వారి సతీమణి కీర్తిశేషులు సర్వోత్తమ రెడ్డి గారి అమ్మగారైన వరదదేవి గారి పేరు మీద లక్ష పదివేల రూపాయలు ఇక్కడ ఆనాడు డొనేట్ చేయడం జరిగింది. నేను కూడా ఆ రోజు దామోదర్ గారితో ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయి ఉన్నాను. పది పదకొండు అనుకుంటా. నాతో కూడా నువ్వేమి నా పేరు ఏమి కాదన్నాడు మంత్రి గారు. నేను కూడా ఆ రోజు ఇరవై ఐదు వేల రూపాయలు నేను కూడా డొనేట్ చేయడం జరిగింది. అంతేకాదు, ఈ పై హాల్ నిర్మాణం కూడా దామోదర్ రెడ్డి గారు అప్పటి పార్లమెంట్ సభ్యులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారితో ఐదు లక్షల రూపాయలు ఈ ఈ పై హాల్ నిర్మాణం కూడా దామోదర్ రెడ్డి గారు కృషి చేసి ఈ హాల్ నిర్మాణం చేయించడం జరిగిందని తెలియపరుస్తా ఉన్నాం. ఈనాటి వరకు కూడా ఈ గ్రంథాలయం పెట్టుకుంది అట్లే ఉంది. ఇదే బాధ అనిపిస్తుంది. కోరుకుంది నిరుద్యోగులు కోరుకురు. ఇక్కడ ఉన్న వాళ్ళ వరకే తెలంగాణ కావాలి, మన ఉద్యోగాలు వస్తాయి, మనం అన్ని వెనుకబడిపోయినామని చెప్పేసి కొట్లాడి అరవై ఐదు సంవత్సరాల తెలంగాణ కళల సహకారంలో నిరుద్యోగ యువత ప్రధానంగా ఉద్యమంలో పార్టిసిపేట్ అయ్యి తెలంగాణ తెచ్చుకుంటే, ఆ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నా కూడా ఈ గ్రంథాలయానికి న్యాయ పైసలు కూడా ఇవ్వాలని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకు చేస్తున్నా అంటే, మనం ఏదైతే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇది రాజకీయ సభ కాకుండా కూడా ఒకసారి గుర్తు చేస్తాను సోదరులకు. ఎందుకంటే అంతా మంచిగా చదువుకునే విద్యార్థులు, పిల్లలు, నిరుద్యోగులు, మా మా సీన్ అవపడుతున్నాడు. ఇంకా నిరుద్యోగం చేసి ఆయన ముసలోడు అయిపోయిన ఆయన జాబ్ రాదు, ఇక ఇంకా ఇంకా నిరుద్యోగం చేసి తిరుగుతూనే ఉండు. ఇట్లా అట్లాంటి ఆ పిల్లలు కూడా ఇక్కడ ఇక్కడ చదువుకునే వాళ్ళే. అంటే ఇట్లా నష్టపోయారు. మీరు ఆవేశానికి లోను కాకుండా సమాజంలో జరిగేదాన్ని మీరు గ్రహిస్తూ మంచిని ఈ గ్రంథాలయంలో మా ఉంటూ చదువుకుంటూ ఒక మంచిని, సమాజంలో జరిగే మంచిని మాత్రమే మీరు తీసుకోవాల్సిందిగా నాకున్న అనుభవంతో నేను తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే వ్యసనాలకు, ఈ సెల్ ఫోన్లకు బానిసలు కాకుండా మనకంటే మన కుటుంబంలో ఇంకా చిన్న సోదరులకు సోదరిమణులకు కూడా గ్రంథాలయానికి అలవాటు చేయాల్సిందిగా మీరు గైడ్ చేయాలి ఉన్న పిల్లలను కూడా నేను మేము మీకు ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అనేక విషయాల్లో కూడా విద్యార్థులకు చెడుతో పడకుండా ఉండాలంటే గ్రంథాలయానికి అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి కొంత విజ్ఞానం పెంచుకొని ఏదో పోటీ పరీక్షల్లో మీరు నెగ్గాలంటే ఇక్కడ పార్టిసిపేట్ అయ్యి మీరు ఇక్కడ ఉండి చదువుకొని మీరు గ్రంథాలయంలో చదువుకొని పోటీ పరీక్షల్లో నెగ్గడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని సద్వినియోగం సద్వినియోగం చేసుకోండి. మన ప్రియతమ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన అనుంగ శిష్యుడైన మా జిల్లా అధ్యక్షుడిని, గ్రంథాలయ అధ్యక్షుడిని మరి రామారావు గారు వేయడం జరిగింది. మరి వారు అటు ఇటు కష్టపడి ఒక కోటి రూపాయల భవనం వరకే తీసుకురావడం జరిగింది. ఈ కోటి భవనంతో కాదు, ఇంకా కూడా మీరు మంత్రి గారు, ఎందుకంటే పొద్దుగానే మంత్రి కూడా ఉంటాడు కాబట్టి వారికి కూడా నేను విన్నవించుకునేది, మీరు ఒక్క కోటితో అయిపోయేది కాదు. ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ నాలుగు తాలూకాల ఉద్యోగులు, నిరుద్యోగ యువతతో కూడా ఇక్కడ ఎక్కువ ఇక్కడికి వచ్చి ఇక్కడ చదువుకుంటా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి కావాల్సిన మధ్యాహ్న భోజనాన్ని కూడా కంటిన్యూ చేస్తానికి లాస్ట్ టైం పద్మావతి మేడం గారు అయితేంది, మంత్రి గారు కూడా ఒప్పించడం జరిగింది. మన జిల్లా అధ్యక్షుడు కూడా చెప్పడం జరిగింది. వారు కూడా కొంత ప్రయత్నం చేస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని కూడా తగ్గకుండా వెనకపోకుండా హెడ్ క్వార్టర్లో ఇంత పెద్ద గ్రంథాలయం వంద సంవత్సరాల కింద ఉండబడే ఈ గ్రంథాలయం, ఎందుకంటే గ్రంథాలయాలు ఇదివరకు కొన్ని ఊర్లలో ఉండేది, ఇప్పుడు ఎక్కడా కనిపించకుండా పోయినాయి. కాబట్టి మీరు దయచేసి దీన్ని ఉన్న గ్రంథాలయాన్నైనా డెవలప్మెంట్లో మీరు ముందుండి నడిపేయండి. మేము ఖచ్చితంగా ఇంకా నా మిత్రులతో కూడా మాట్లాడి దీనికి కావాల్సిన ఇంకా ఆర్థిక సహాయం కూడా తప్పకుండా చేపిస్తానికి సిద్ధంగా ఉన్నాను.
భవనం కావాలి, మిగతా సౌకర్యం కావాలి, వాటికి సంబంధించి జిల్లా గ్రంథాలయ చైర్మన్ గారు వాళ్ళ పరంగా, అదేవిధంగా మనకి గవర్నమెంట్ పరంగా కూడా చాలా ప్రయత్నాలు చేసిన తర్వాత మనకి ఇక్కడ బిల్డింగ్ వర్క్ శాంక్షన్ చేసి స్టార్ట్ కావడం జరిగింది. దీంట్లో మనకి అతి త్వరలోనే అది కంప్లీట్ అయ్యి మీకు రావాలి, అంకితం చేయాలి, మీరు కూడా దాంట్లో చదవాలని అందరికీ ఆశ ఉన్నది. అదేవిధంగా అక్కడ ఇంకా మోడర్న్ ఫెసిలిటీస్ కూడా వచ్చే విధంగా మనకి ఉండాలని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. వాస్తవంగా ఇక్కడ చదువుతున్న పిల్లలకి వాళ్ళ కెరియర్ సంబంధించిన అంశాలు కావచ్చు, అదేవిధంగా ఇతర పుస్తక ప్రేమిలు ఇక్కడ వచ్చి చదువుతూ ఉంటారు, వాళ్ళకి ఇది ఒక కొత్త, అదేవిధంగా వేరే ప్రపంచం. మనకి చూడడానికి ఇది నాలుగు గోడలు ఒక బిల్డింగ్ మాత్రం కనిపించవచ్చు, కానీ అక్కడ ఒకసారి పుస్తకం ఓపెన్ చేస్తే ఆ ప్రపంచం వేరే ఉంటుంది. ఆ ప్రపంచంలో మొత్తానికి లాస్ట్ అయ్యి దానిలో ఉన్న జ్ఞానానికి చాలామంది ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ తరంలో ఇప్పుడు ఉన్న సమయంలో చాలామంది ప్రత్యేకంగా మొబైల్ ఫోన్స్లో అడిక్ట్ అయ్యి దాంట్లో లాస్ట్ అయిపోతారు. వాస్తవంగా మనకి పెద్దలు చాలామంది చెప్పారు, అంబేద్కర్ గారు చెప్పేవారు, మనం చదివితే బతుకుతామని, తెలుగులో దాని ట్రాన్స్లేషన్.
ఆ, మరాఠీలో వాచాలి తర్ వాచాలి అంటారు, అంటే చదివితే బతుకుతారు అట్లా. సో మనం చదివితేనే మనకి భవిష్యత్తు ఉంటుంది. మీరు ఏ మహానాయకులు చూసుకున్న వాళ్ళు అన్ని విషయాలు మాట్లాడినప్పుడు కూడా ఎప్పుడైనా చదువు గురించి, అదేవిధంగా లిటరసీ గురించి, పుస్తకాల గురించి ప్రత్యేకంగా వాళ్ళ ప్రేమ కానీ ఆ దాంట్లో ఉన్న, ఆ, మన ప్రజలు మంచి చేయాలని ఆసక్తి దీంట్లో ప్రత్యేకంగా వాళ్ళ మాటల్లో మనకు కనిపించేది. ఇప్పుడు కూడా అప్పుడు పుస్తకాలు చదివితే నాలెడ్జ్ వచ్చేది, ఇప్పుడు ఎన్నో వేదికలు ఏర్పడినాయి. కొంతమంది వాట్సాప్లో కూడా వచ్చిన మెసేజెస్లో నాలెడ్జ్ రూపంలో కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏదో న్యూస్ పేపర్ వచ్చింది, లేదంటే ఏమైనా నోట్స్ పంపించారు, ఎట్లయినా. కానీ డిస్ట్రాక్షన్స్ కూడా అంతే పెరుగుతూ ఉన్నాయి. చాలా మంది నాకు పోటీ పరీక్ష రాసే వాళ్ళు మిత్రులు కనిపిస్తూ ఉన్నారు. మనం we tend to get lost. ఒక్కసారి ఆ స్క్రీన్ ఓపెన్ చేస్తే ఎంతసేపు దాంట్లో పోతుంది మనకి ఐడియా ఉండదు. చూస్తేనే మూడు గంటది మూడున్నర అయిపోతుంది, అరే ఇప్పుడే ఓపెన్ చేసాం కదా అని లాస్ట్ అయిపోతాం.